ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, షిరిడి నుండి ఎవరు ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళరు. నా భక్తుల కొరకు నేను బాధపడతాను. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తులను నేనెప్పటికీ పతనం కానివ్వను. ఈ విషయంలో సందేహం వద్దు బిడ్డ. మీ ఆలోచనలు, మీరు చేయు పనులు నా కొరకే వినియోగించుము. నేనెప్పుడూ మీ చింతనే ఉండి పిలిచిన పలుకుతాను. నేనెప్పుడు కోరేది నీ ప్రేమను మాత్రమే బిడ్డ. నాకు శరణం పొందండి, మీ భారాన్ని నేను వహిస్తాను. నాకు పగ్గాలు అప్పగించండి, నేను మిమ్మల్ని చివరికంటూ గమ్యం చేరుస్తాను. నా భక్తులు నన్నెట్లు భావిస్తారో నేను వారిని ఆ విధముగానే అనుగ్రహిస్తాను. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.